నుదుటిన పెట్టుకునే సింధూరాన్ని హనుమంతుడు ఒళ్లంతా ఎందుకు పూసుకుంటాడో మీకు తెలుసా? రావణుడిని హతమార్చి రాముడు సీతాదేవిని తీసుకొని అయోధ్యకు వస్తాడు. వారితోపాటు హనుమంతుడు కూడా అయోధ్యకు వస్తాడు. ఒకరోజు హనుమంతుడు అటువైపుగా వెళుతూ సీతాదేవి సింధూరాన్ని పెట్టుకోవడం చూస్తాడు. వెంటనే సీతాదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నేను ఒకటి అడుగుతాను, మీరు ఏమీ అనుకోకుండా సమాధానం ఇవ్వండి. నేను ఎప్పటినుండో చూస్తూనే ఉన్నా, మీరు ప్రతిరోజూ నుదుటిన ఈ రంగు ఎందుకు పెట్టుకుంటున్నారు అమ్మ అని, దాని వల్ల లాభం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు సీతాదేవి నవ్వుతూ, హనుమ, ఇది కేవలం రంగు కాదు. ఇది ఇలా ఆడవాళ్ల నుదుట sindhooram పెట్టుకోవడం వలన వాళ్ల భర్త ఆయుష్షు పెరుగుతుంది. అలాగే వాళ్ల ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు నేను sindhooram పెట్టుకోవడం వలన రాముడు దీర్ఘాయుష్షు కలిగి ఉంటాడు. రాముడికి అంత మేలు జరుగుతుంది. ఈ విషయాన్ని సాక్షాత్తు పార్వతీదేవి చెప్పింది అని చెప్పింది. పార్వతీదేవి కూడా శివుడి కోసం ఈ సింధూరాన్ని నుదుటిన పెట్టుకుంటుంది అని చెబుతూ హనుమకి చెప్తుంది. hanuman ఆశ్చర్యపోతూ, ఓహో, సింధూరానికి ఇంత గొప్ప ప్రాముఖ్యత ఉందా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ హనుమంతుడికి ఒక ఆలోచన పుడుతుంది. సీతమ్మ నుదుటిన ఒక చిన్న బొట్టు పెట్టుకుంటేనే రాముడు దీర్ఘాయుష్షు పెరిగి మంచి జరిగితే, నేను ఒళ్లంతా sindhooram పూసుకుంటాను. అప్పుడు నా రాముడికి ఇంకెంత మంచి జరుగుతుందో అని ఆలోచనలో పడి ఒక్క క్షణం కూడా ఆగకుండా సీతమ్మ పక్కనే ఉన్న సింధూరాన్ని తన చేతుల్లోకి తీసుకొని ఒళ్లంతా పూసుకుంటాడు. అది చూసి సీతమ్మ ఆశ్చర్యపోతుంది. వెంటనే సీతమ్మ రాముడితో జరిగింది చెబుతుంది. రాముడు హనుమ దగ్గరికి వస్తాడు. హనుమంతుడి ప్రేమకు ముగ్ధుడు అయిపోతాడు. రాముడు నవ్వుతూ, ఎందుకు హనుమా ఇలా చేశావు అని అడగగా, మీకోసమే ఇలా చేశాను స్వామి. సీతమ్మ నుదుటి మీద ఒక చిన్న బొట్టు పెట్టుకుంటేనే మీకు ఇంత మేలు జరిగితే నేను ఒళ్లంతా sindhooram పూసుకుంటాను. ఇప్పుడు మీరు ఎన్ని ఏండ్లైనా ఆరోగ్యంగా ఉంటారు అని నవ్వుతూ అంటాడు. ఆ ప్రేమను చూసి రాముడు హనుమంతుని ప్రేమగా కౌగిలించుకుంటారు. అందుకే ఇప్పటికి కూడా మనం సింధూరంతో నిండిన హనుమంతుడు విగ్రహాన్ని పూజిస్తాము. Jai shreeram.